నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. హార్టికల్చర్ ఆయన మొక్కలు మొదట్లో కుండలు నాటితే మొక్కలు దాంట్లో నీళ్లు వేయడం వల్ల మొక్కలు హెల్తీగా పెరుగుతాయని చెప్పారండి. దానికోసం కుండలు కొనడానికి వచ్చాము. వచ్చాక ఇక్కడ ఈ మేడం గారు, మేడం గారు మీ పేరు మల్లీశ్వరి గారు, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అసలు మట్టి కుండలు తయారు చేయడం కోసం ఎటువంటి మట్టి వాడతారు, ఎలాగా అంటే నేను ఊక చూసి అడిగాను, మేడం ఇదేంటి అంటే ఇలాగమ్మా మట్టి తయారవుతుంది అంటే, సరే మేడం మా ఛానల్లో చూసే వాళ్ళకి ఆ మట్టి వివరాలు అయ్యి మీరు తెలియజేస్తారా అంటే తప్పకుండా తెలియజేస్తారన్నారు.
మల్లేశ్వరండి.
ఆ వివరాలన్నీ చూద్దామండి. మల్లేశ్వరి గారు, ఈ మట్టి అది మీరు ఎలాగా కలెక్ట్ చేస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు, ఇవన్నీ కూడా వివరంగా చెప్పండి అమ్మా.
అంటే అండి బ్యారేజీ కాడ తీసుకొస్తామండి ఒక రకం మట్టి. ఒక మట్టి కేశవారందండి. ఒక మట్టేమో నిడిగట్టలదండి. అయితే ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే మాకు మట్టిలో విషయంలో ఎక్కడికెళ్ళినా కూడా తీనిత్తలేదండి.
అది మనం గవర్నమెంట్ వారికి వేరే రూపంలో మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ముందు ముందు మీకు సహకరించారనుకోండి, మనకి మనం చేసే వీడియో ఆ రకంగా కూడా మీలాంటి వారికి, అంటే మీరే కాదు ఇక ఇలాగ ఈ సమస్యతోటి ఈ పని చేసే వాళ్ళందరికీ కూడా మన ఛానల్ ద్వారా ఈ విషయం ఏమన్నా ప్రభుత్వ అధికారులకు తెలిసిందనుకోండి, వారి ఇబ్బందులు కూడా మనం పంచుకున్నట్టు అవుతుంది.
అదే. అదే అండి. అదే. అదే. అంటే అదే.
మరి ఈ మట్టి విషయాలు ఇవన్నీ కూడా మల్లీశ్వరి గారి ద్వారా మనం తెలుసుకుందామండి.
తెలుసు.
ఈ కుండలు కొనడం కోసం వచ్చాకండి, ఇవి ఎలా తయారవుతాయి ఏంటి అని అడిగితే చాలా చక్కగా మొత్తం స్టెప్స్ వైజ్గా వివరించారండి.
చేసిన మూడు రకాల మట్టి ఆడతామండి ఇందులో. మూడు రకాల మట్టి ఆడేటప్పుడు ఇప్పుడు కేశవరం చెరువు ఒకటండి, మన బ్యారేజీ కాడ ఒకటి, ఇంకోటి ఇక్కడ గట్టలది ఒకటండి, పాలచేరల కాడ నిడిగట్టల చెరువు ఉంది కదండి, పెద్ద చెరువు,
మూడు రకాలంటే ఏంటంటే అవి? నిడిగట్లంటే అది ఓహో, అంటే మట్టిలో తేడాలు ఉంటాయా అండి? క్వాలిటీ జిగురు ఎక్కువ ఏది ఉంటుందండి?
తేడా ఉంటుందండి. జిగురు ఎక్కువ కేశవారంది ఉంటుందండి.
కేశవరంది.
కేశవారంది జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి సరుకు నిలబడుతుంది. ఈ మూడు రకాల మట్టి కలిపి అందులో మళ్ళీ మేము ఊకమా చేసి మిషన్ మామూలుగా ఇదిగోండి చూడండి, ఇది ఉంది కదా, ఈ కవ్వంలాగా ఉన్నది కరెంటు పెట్టి మొగాయన ఇలాగంటే అది డ్రమ్ములోని తయారవుద్ది.
కవ్వంలాగా ఉంది.
మన అట్లు పిండిలా దోశల పిండిలా తయారవుద్ది.
దోసల పిండిలే.
ఆ దోశల పిండి మళ్ళా వేరే చోట్ల వేస్తారు. రండి అది కూడా చూపించాను.
అలాగే అలాగే అలాగే. ఈ తయారైన కుండలా అండి ఇవన్నీ?
ఈ అది ఇది దాన్ని బట్టి మీకు ఇదిగోండి చక్రం ఇలాగ, ఇదిగోండి ఇది వచ్చి
దేని మీద తయారు చేస్తారు ఈ కుండలు? ఈ చక్రమా? ఇక్కడ రెండు మూడు సైజుల చక్రాలు ఉన్నాయండి. అబ్బో, మట్టి రెడీ అయిపోయిన మట్టి అండి ఇది.
ఇది పట్టుకొని చూడండి,
అబ్బా లేవుందండి, మెత్తగా స్మూత్గా.
ఇది ఉంది కదండి, ఇది ఇలా వేస్తారు.
మీకు కూడా కుండలొచ్చా ఏంటి?
రాదండి, చెప్తాను.
<chuckles> చె- చెప్తు ఆ!
ఇది వేసి పెద్ద ఇంత తెర వేస్తారు.
అంటే ఆ- అంత చిన్న ముద్ద పెద్ద కుండ అయిపోద్దా? ఆ!
ఇంత మట్టి వేయాలి ఇందు మీద.
ఓహో!
వేసిన తర్వాత ఇలా లాగుతారండి.
ఆ!
లాగిన తర్వాత అవి పాత్రలు వస్తాయి,
ఆ! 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 అంటే ఒక్కోసారి మట్టి పెట్టుకున్నాక చాలా పాత్రలు దాని నుంచి చేస్తారు.
చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత ఇవి అలాగని ఎక్కువ ఎండకేయమండి, నీళ్ళలో పెడతాం.
హ్మ్. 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 నీళ్ళు అదిగోండి ఇక్కడ పెట్టారు. ఇప్పుడు ఇయన్నీ చిన్న చిన్న ముంతల్లా ఉన్నాయి.
ఇవి
దేనికి వాడతారండి ఇవి?
ఇవి పెరిక్కి మనకి, ఇవి పెరిక్కి ఎక్కువ వాడతాం.
ఓహో! ఆ! హ్మ్. హుహు. బావున్నాయండి. ఎలా అయినా మనకి మామూలు స్టీల్ గిన్నెల్లో పెరుగు కంటే ఈ ముంత పెరుగు బావుంటది కదండీ టేస్ట్.
బాగుంటుంది. ఏ
గట్టిగా చక్కగా వస్తది.
విధంగా తయారవుతుందో మీకు మట్టి.
హ్మ్.
రెండు
ఇక్కడ నల్లగా కనిపించేది ఓకండి.
ఇదిగోండి,
ఇదే కదమ్మా ఓకన్నారు?
అది ఓపెన్.
ఇది ఎక్కడి నుంచి తెస్తారండి ఓకని?
ఇది ఓకుమసి వట్టలోని వాళ్ళు బస్తాలకి ఎడేస్తారండి.
హ్మ్. ఆహ్, వాళ్ళు ఏమైనా ఫ్రీగా ఇస్తారంటారా?
అంటే మనకి మనుషులు ఉంటారు తెచ్చేవాళ్ళు, మూట ఇరవై రూపాయలు చొప్పున
డబ్బులకేనా అండి? ఆ! ఆ! నూట ఇరవై రూపాయలు చొప్పున. మామూలుగా అయితే వాళ్ళకి అక్కడ పెద్దగా వాళ్ళు పాడేసేదే.
పడేస్తారు. వచ్చి ఇలాగ ఉంటుందండి.
ఇదేంటండి ఇది?
ఇది పాత్రలు తయారు చేయడానికి.
అక్కడ ఇప్పుడు మీరు చూపించింది?
అది చెప్తున్నాను చూడండి.
ఆ!
ఇది వచ్చి బయటకు వేస్తామండి మళ్ళా.
ఓహో!
ఈ మట్టి వచ్చి బయటకు వేస్తాం.
ఆ! ఆ!
ఇది అయిన తర్వాత జున్నులాగా అవుద్దండి. ఇది తీసి గట్టిపడిన తర్వాత మళ్ళీ మిషన్లో ఆడతాం.
ఆ! ఆహా!
మిషన్లో ఆడిన తర్వాత మళ్ళీ పక్కకి ఎడతామండి.
అంటే స్టార్టింగు జరిగేది ఎక్కడ పని మొదలయ్యేది?
మొదలయ్యేది ఈ మట్టి అండి.
ఆ మట్టి ఇదిగో.
ఈ మట్టి వచ్చి డ్రమ్ముల్లో వేస్తాం,
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న మట్టి ఇది కే- రకరకాల ప్లేసెస్ నుంచి ఇదే రంగులో మట్టి వస్తుంది మీకు.
వస్తుంది
మూడు ప్లేసెస్ ఇందాక చెప్పారు, ధవళేశ్వరం బ్యారేజీ, కేశవరం, ఇంకొకటేమో నిడిగట్ల.
నిడిగట్ల.
ఉమ్.
ఈ మూడు కలిపితే ఈ రకంగా అవుతుందండి.
ఉమ్. అవుతుంది.
అది డ్రమ్ములో పెట్టి అది అయిన తర్వాత గట్టి పడిన తర్వాత చూడండి ఇలాగండి
దాని దా ఆ. ఉమ్, ఓకే. అంటే ఇక్కడ ఒక పది రోజులు ఉంది పల్చగా. ఆ పల్చగా ఉన్నది గట్టి పడటానికి ఇంకొక చోట ఇంకొక వారం పది రోజులు ఉంది.
పడుతుంది.
ఆ తర్వాత మళ్ళీ ఈ ఊక తీసుకుని ఊక కొంచెం కొంచెం వేసుకుంటా
వేసి మిషన్లో ఆడేటప్పుడు వేస్తాం.
మిషను ఇక్కడ చూపించాను కదండి ముందుగా మిషను, ఆ మిషన్లో వేసి ఆడించి ఆ తర్వాత దాన్ని అలాగ స్టోర్ చేసుకుంటారండి.
అదే
ఇందాక మీకు చూపించాను కదా గట్టిగా ముద్ద లాంటిది.
మీకు మిషన్ వేసి చూపించమంటే చూపించ. ఆ కుండ తయారైన తర్వాత అది మళ్ళీ పెయింట్ అది వేసి కాలుస్తాం బట్టి.
ఉమ్. మీరు కూడా పెయింట్ వేస్తారా?
మేమే వేస్తానండి పెయింట్.
ఏది ఈ ఎరుపు రంగు అంతా పెయింట్ అండి?
అంటే కలరు కలరు కలర్ వేసిన తర్వాత కూడా బ
ఆ, కలర్ అదే అదే నేను ఇంకా న్యాచురల్గా మట్టి కలర్ అలా వస్తుందేమో అనుకుంటున్నా.
న్యాచురల్గా కూడా వస్తుందండి.
ఆ, అంటే మన టెర్రకోట వాటికి వస్తుంది
వీటికి కూడా ఇలాగ ఎర్రగా వస్తుంది,
వస్తుందా? కాకపోతే ఇంకా నిండుగా ఆనడం కోసం మీరు రంగు వేస్తారు.
రంగు వేస్తాం అంతే.
ముంతలో తయారు చేసే మట్టి ఇది కూడా తడి ఆరిపోకుండా కవర్ చేసేసుకోవాలి.
అది కవరు.
ఉమ్. ఆవిడ చూపిస్తున్నారండి.
ఇదిగోండి ఊక, ఊక వేస్తా మట్టి వేస్తున్నారు.
చూడండి,
ఆహా, ఇక్కడ వచ్చేస్తుందండి. ఎక్కడి నుంచి వస్తాయి మీకు ఈ మోటార్లు ఇవన్నీ?
ఇది గుజరాత్ అండి.
గుజరాత్ నుంచి వస్తాయండి మోటార్లు. ఎంత ఖరీదు ఉంటుంది అంటారు మోటరు?
వేలండి.
యాభై వేలు. అబ్బో, తయారైపోయిందండి అది. మళ్ళీ వేస్తున్నారు ఏంటండి?
ఇంకా బాగా
ఆహా, అలా రెండు మూడు ట్రిప్పుల కింద వేస్తే మనకి స్మూత్గా మెత్తగా వస్తుంది అనమాట. ఇలా తయారు చేసుకున్న మట్టి అలా కుప్ప కింద వేసుకున్నారు కదా, అది ఎన్నాళ్ళు ఉంటుందండి?
ఒక వారం రోజుల దాకా అలా ఉండదు.
ఉంటుంది. ఈ తడి కావాలంటే తడుపుకోవచ్చా వాళ్ళు?
నీళ్ళు వేసుకొని ఇలా పిసుక్కొని
దాని మీద పెట్టేస్తారు. దాని మీద పెట్టి కావాల్సిన వస్తువు తయారు చేసుకుంటారు.
సరిపడి
ఇప్పుడు ఇవన్నీ కూడా మోటార్లేనండి, అన్నీ మిషన్ల మీదే.
చేసి వరకు
అదే వర్క్ చెయ్యి మిషన్ తిరగడం. ఇదివరకు అయితే మా చిన్నప్పుడు కర్రతో తిప్పేవారండి.
అది ఇలా తిప్పేవారు.
వాళ్ళే కర్రతో తిప్పుకుంటా వాళ్ళే కుండలు చేసుకునేవారు. మట్టి ఇలాగా పెద్ద రౌండ్గా వస్తుందండి. ఊక మట్టి,
మరి మూడు రకాలు చూడండి.
మూడు రకాల మట్టి ఊక స్మూత్గా భలే ఉందండి. ఏదో బందర్ లడ్డు అలాగా అంతకంటే స్మూత్గా ఉంది. ఆ లడ్డు ఏమన్నా ఏమన్నా గరుకుంటుందేమో.
మన మైదా పిండిలాగా చేయాలండి, చాలా కష్టం అండి.
మైదా పిండిలా కరెక్ట్ కరెక్ట్గా చెప్పారు. నీళ్లు పోసుకోవడానికి కూజాలండి. ఆ కూజాలు ఈ రంగులో తయారవుతాయట. తయారయ్యాక మళ్ళీ పైన లైట్గా కలర్ వేస్తారటండి. కుండలకేసే రంగు అనమాట.
అదే జోగిరి
ఏంటండి ఇది? జోగిరి. ఇది కేజీ లెక్కన ఇక్కడ మన ధవళేశ్వరంలో దొరికేస్తుందండి.
దొరుకుతుందండి.
కుండలు తయారీ గురించి ఇదంతా కూడా మల్లేశ్వరి గారు మనకి వివరించారు కదా. ఇప్పుడు కుండలు కాల్చడం గురించి కూడా చూపిస్తారండి మేడం గారు. చెప్పండి అమ్మా, ఎలా చేస్తారు?
ఇది వచ్చి పది రోజులు పడుతుందండి సరుకు తయారవ్వాలంటే. బట్టి కాల్చాలి అంటే ఒక రోజంతా బట్టి పేరుస్తామండి. ఒక రోజంతా కూడా కాల్చాలండి.
వరుస వరుసగా పుల్లలు వేస్తాం.
సార్ మీరు కూడా రండి. మీ పేరేంటండి?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు. మీరు కూడా చెప్పండి సార్, ఎలా చేస్తారు పొలాలు?
ఆ వరుస వరుసకి పుల్లలు వేయాలండి.
ఏం పొలాలు వేస్తారు?
అదే అడవి పుల్లలాంటివి, తాటిపట్లు కానీ
అంటే మనకి దొరుకుతాయండి ధవళేశ్వరంలో?
మనకు దొరుకుతుంది కొండ.
కొండ కొండమేనండి అన్నీ.
అదే అదే కొనడానికి సరుకు దొరుకుతుంది.
ఇప్పుడు ఈ వరుస ఉందనుకోండి, ఇలా కడతాం స్మూత్గా, వేస్ట్ కొంత ఇచ్చేసి ఇదే రెండు లోతు, దాని మీద మెరక చేసి వరుస వరుస పుల్లలు వేస్తాం.
అంటే కింద ఇంకా లోతు ఉంటుందా అండి? పొలాలు
పుల్లలు వేసిన తర్వాత స్లో ఫైరింగ్ ఇస్తాం ఎదర
రెండు బట్టి కాల్చిస్తాం
పై ఎదర లోపల అది స్లో ఫైరింగ్.
అక్కడ.
అన్నం ఎసరు మరిగిన తర్వాత మనం బియ్యంలో వేసేవాళ్ళం. ఇప్పుడంటే కుక్కర్లు వచ్చాయి, వెంటనే వేసేస్తాం.
అవునవును అవును, ఎసరు మరిగాకే మనం బియ్యం వేస్తాం కదా.
వేసేవాళ్ళు గతంలో. ఇప్పుడు అలా అదే లెక్కల్లో ఎసరు మరిగిందంటే ఇలాగంటే సురుక్కుమంటుంది కదా నీళ్ళు. ఆ తర్వాత రేక్ చేస్తాం, స్లో ఫైరింగ్ రేక్ చేస్తాం
అది అది ఆపేస్తారు.
అంటే బట్టీలో ఎక్కువ పొలలు వేసి బాగా కాలుస్తామండి.
పొయ్యిలో రేపుతాం, పెంచుతాం.
ఇంకా ఎక్కువ పెంచుతారు, రేజ్ చేస్తారు.
ఆ కడు కడుపు కడుపులో ఉన్నాయి ఇవి వండుకొని ఇచ్చేస్తాయి.
ఇ- ఇదంతా ఈ పుల్ల కాల్పు.
పుల్ల కాలు.
ఓకే.
ఇది ఈ రెండు పొయ్యిల్లోంచి కూడా
ఇప్పుడు ఈ నిర్మాణం అంతా మీకు ట్రెడిషనల్గా పూర్వకాలం నుంచి తరతరాల నుంచి మీరు అందరూ నేర్చుకుని, ఎందుకంటే దీనికి కూడా చాలా కొలతలు లెక్కలు ఉండాలండి.
పూర్వం నుంచే నేర్చుకున్నది అంతే. ఉంటాయి ఉంటాయండి. స్లో పైన దీపం మన అన్నానికి ఎసరు అదే పెడతాం
అంత ఈ- ఆ,
ఎసరు ఎలా పెడతారు
కదా, చిన్న
అలాగంటే
ఇదిగోండి సామాను
చిన్న మంటతో ఈ
ఉమ్.
పచ్చివి అన్నీ కూడా
లోపల ఉన్న సరుకు అంతా వేడెక్కాల.
ఇక్కడి నుంచి మంట, ఆ మంట మీరు
మంట.
చిన్న మంటకి
చిన్న మంట అంటే మీరు ఎవరో ఒక మనిషి ఉండి చూసుకోవాలంటారా?
చూసుకోవాల్సిందే.
అంటే ఒక రోజంతా పనే మీకు,
రాత్రి అంతా నైట్.
రోజు అంటే నైట్ అత్తమని తెలియసి ఉండాలి.
నైట్ అంతా ఎవరో ఒకరు కూర్చుని అలాగ మంట చూసు.
ఉండాలి. ఆ చిన్న స్లో ఫైరింగ్లో అయిపోయిన తర్వాత రేజ్ అయిపోయిన తర్వాత వెనకాల ఈ వేటికి వెనకాల సురుక్కు మనల
ఓకే.
ఒక సూత్రాలు ఉంటాయి కదా,
అప్పుడు ఎక్కువ ఎక్కువ
ఆ,
అప్పుడు పెద్ద రేజ్ చేసి
పుల్లలు ఇది
ఆ,
అది ఇది ఈ ఇందులో మంట లోపల ఉన్న కడుపులో పుల్ల
కాల్చేటప్పుడు మీరు చూస్తే అమ్మో ఇక్కడ కూడా మనం నించోలేమండి అమ్మగారు.
అదే అదే. అంటే ఇప్పుడు ఈ మంట స్టార్టింగ్ లో తక్కువ ఉండాలి, మళ్ళీ పెంచాలి, మళ్ళీ తగ్గించాలి, ఇదంతా బాగా లెక్కలు అన్నీ దాంట్లో ఉండాలి.
తక్కువ ఉండాలి. ఉంటా టైం టేబుల్గా ఉంటుంది.
లేకపోతే కుండలో ఏమవుతాయంటారు ప్రాబ్లము?
ఏముంటాయంటే ఇచ్చి ఇచ్చిపోద్దండి.
ఇచ్చిపోతాయి, అంటే పగిలిపోతాయి.
అలా పో అలా పోతాయి డైరెక్ట్ తీసుకురండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఇక్కడ నాకు చిన్న చిన్న పొయ్యి, ఇది హెచ్చు తగ్గులు ఏంటండి?
అవి మామూలు ఇది పర్లేదండి, గట్టు ఇది సామాను
మామూలు మామూలుగా అంతే అంతే. ఉమ్, గట్టు, ఆ గట్టు పెట్టుకున్నారు అంటే దీనికి కూడా ఏమైనా లెక్క ఉందేమో.
లెక్క ఏమి ఉండదండి.
ఈ పక్కన ఏంటండి పొయ్యిలు కింద కనపడుతున్నాయి ఇవండి?
సూత్రాలండి వీటిలో కాల్పు లోపల ఉన్న పుల్ల ఇక్కడ రేటింగ్ ఆహా వచ్చిందో
ఆ?
మంట కనపడుతుందండి, బయటకు వస్తుంది.
సూత్రం వచ్చిందని
ఆహా, మీకు ఇండికేషను అది కాలు కాలుతా ఉంటే ఓకే, మంట ఇక్కడ దాకా వచ్చింది.
ఇండికేషన్ కోసం. ఎంత ఎంతవరకు టెంపరేచర్ వచ్చింది చూసుకోవడానికి ఇది
ఆహా, ఇండికేషన్ అంటే అలాగే మొత్తం ఇలా రౌండ్ కింద చేసుకుని.
ఉంటాయి.
ఇప్పుడు కుండలు కింద పైన ఒకటే సమానంగా కాలుతాయండి?
కాలుతాయండి,
ఇప్పుడు ఈ సైజు కూజాలు ఒక ట్రిప్కి మీకు ఆ, ఆ,
వచ్చండి మూడు వందల కూజాలు, రెండు వందల యాభై కూజాలు
పడుతుంది కాలుతాయి.
ఎక్కేస్తాయి, కాలుస్తారు.
కాలుస్తాం, ఎక్కిస్తాం ఎక్కిస్తాం.
దాని మీద చిల్లర ఏం ముంతలు అవి ఉంటే పైన వేస్తూ ఉంటారు.
ఈ పెరుగు పిడకలు, ఈ పెరుగు కూడా ఈ రంగేసింది కాదండి, ఒరిజినల్ న్యాచురల్ కాదు.
పైన పెట్టేస్తారు. అంటే ఇప్పుడు ఈ ఖాళీల్లో ఈ పెరుగు ముంతలో ఈ న్యాచురల్ కలరు, ఇదేమో రంగు వేసిన కలరు.
అంతే అంతే ఎవరు అంతే లేదు
మనకి ఆ, జ- కొంచెమే తేడా, పెద్దగా లేదు. ఆ, అంటే మెటీరియల్ మాత్రం ఒకటే
ఒకటి. దాని
ఒకటే.
దానికి.
మెటీరియల్ దీని మెటీరియల్ సేమ్ టు సేమ్ ఒకటే.
ఇప్పుడు నల్ల కాలుపు అన్నది వేరేగా ఉంటుందండి.
నల్ల కాలుపు అన్నది వేరే, అది వేరే.
అంటే ఇప్పుడు వేరా అండి అది? ఆహా,
దానికి మసి వేస్తారు, నల్ల మసి వేస్తారు.
ఓకే.
దీనికి వచ్చి గాజుతో చేస్తాం.
ఇది ఇటుకు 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 బట్టిలో వదిలేస్తాం,
ఇప్పుడు దా అది కొంచెం పలచగా ఉంటుంది ఏంటండి?
పలస ఉంటుంది మరి రాయి బలతో సరుకుతాం.
దానికి దీనికి కాలుపు అయితే దీనికే ఎక్కువ, దానికే నల్లదానికే కాలుపు తక్కువ, పుల్ల కూడా తక్కువ, ప్రతిదీ కూడా దానికి తక్కువే,
ఆహా, త- తక్కువ తక్కువ తక్కువ
కానీ బొగ్గులన్నీ వస్తాయండి, దీని బొగ్గులు రావు.
ప్రతిదీ కూడా మెటీరియల్ ఎక్కువ, దీనికి ఇది ఎక్కువ పడుతుంది, సేవ కూడా ఎక్కువ.
మెటీరియల్ ఎక్కువ పడుతుంది, కాల్పు ఎక్కువ పడుతుంది, సేవ ఎక్కువే. ఓకే అండి, మాకు తెలియని విషయాలమ్మా. మేము కొండ అంటే కొండ అనుకుంటాం.
తేడా వచ్చిందండి, మొన్న అరవై పూజ పోయింది, ఆరు వేలు పోయినట్టు నాకు.
ఆ, అయ్యయ్యో. ఆ.
మళ్ళీ గర్భంలో బిడ్డ వచ్చేదాకా ఎలాగో
ఉమ్.
ఇదంతే.
బట్టీలో బిడ్డ ఈ సరుకు కూడా మాకు అలాగే అండి.
అదే అండి, అంతే అంతేనండి, అంతేనమ్మా, అంతే అంతే అంతే.
చేతికంచిన వచ్చిన పంట
ఇప్పుడు మేము ఉన్నాము టెర్రస్ గార్డెన్లో రకరకాలు పండిస్తామండి.
అవునండి,
ఏ చీడ పీడ లేకుండా కోసుకుని కూర వండుకుని తినేదాకా నమ్మకం ఉండదండి.
నమ్మకం ఉండదు.
ఆ, ఇది అంతే.
అయ్యి అంతేనండి.
ఇది అలాగేనండి అమ్మగారు.
ఆ. లో వాటి తయారీతో పాటు ఇక్కడ ఉన్న సరుకు కూడా చూద్దామండి. అదేనండి సరుకు అంటే రకరకాల కుండలు, ముంతలు.
కుండలకి తయారు చేసే మట్టి ఎలాగ రెడీ చేస్తారన్నది చూసాం కదా. దాంతోపాటు వీళ్ళు తయారు చేసిన కుండలు ఇవన్నీ ఉన్నాయండి. అవి కూడా ఒకసారి చూద్దాం. ఆ షాప్ అది కూడాను.
చుక్క రొట్టి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు నాలుగు ఆరు పది నాలుగు పడుతుంది.
హుహు.
అందులో వచ్చిన మాడింది షుగర్ కంప్లైంట్లు కదా ఇప్పుడు జనాలకి, అందులో కూర ఒకటి వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ రొట్టి కంటే ఇంట్రెస్ట్గా ఈ కొంటారు.
హ్మ్.
బట్ రెస్టారెంట్కి వెళ్ళామంటే అది.
హుహు. సుక్క రొట్టె అంటే ఇలా దీంట్లో తయారు చేసిన రొట్టె.
పుల్కాలు,
హ్మ్.
మాంసం ముక్కలు కూడా కాలుస్తారు ఇందులో నిప్పులతో.
దాంట్లోనే. హుహు. ఇప్పుడు ఈ బుల్లి బుల్లి ముంతలు దేనికెళ్తాయండి?
అవి దీపావళికి
దీపావళి అప్పుడు రంగురంగులు వేస్తారా? రంగులు కూడా మీరే వేస్తారా?
మేమే వేస్తాం.
ఆహా! బావుంటాయి పెయింట్లు అయ్యి చక్కగా. మొత్తం ఈ ఆ!
అది పేరెంటాలకి ఇస్తారు కదా, మరి అది ఉండండి టాప్ టూ చచ్చి బతికిన దాకా మనకు కావాలి,
మీ సందంత ఆహా! అంతేనండి. మనిషి పుట్టిన దగ్గర నుంచి కుండ కావాలి.
నుంచి కుండ కావాలి, చచ్చిపోయేటప్పుడు కూడా కావాలి.
కరెక్ట్‌గా చెప్పారు. ఎందుకంటే పుట్టిన వెంటనే ఆ శాంతి, ఈ శాంతి అని మట్టి మూకుట్లోనే.
మళ్ళీ అవనుకునే ఏది ఉంటాయి కదా, అది పారిపోయడానికి కూడా మాదే కావాలి.
అంతే అండి. అంతే. అంతే.
పూర్వం లెక్క, ఇప్పుడు అంటే అనేక రకాలుగా వచ్చేస్తాయి.
హ్మ్. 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 ఇప్పుడు ఈ మీ రోడ్డంతా కూడా మొత్తం కుండలే. రకరకాల కుండలు. అసలు వీళ్ళది షాపు ఇదండి.
లోపల ఉన్నాయి చూడండి, అవి కలర్ పూజలు
ఇది ఇదంతా ఇదంతా షాప్ అండి. కుల వృత్తులు పోతున్నాయండి ఇప్పుడు. ఎందుకంటే మీ తర్వాత జనరేషన్ వాళ్ళకి ఇవన్నీ వచ్చంటారా?
రాదండి.
అదే మరి. ఈ రంగురంగులు చూసారా పూజలు ఎంత బాగున్నాయో. ఆవులు, దూడలు, అటు పింగాణి, ఇటు రకరకాల జగ్గులు అన్నీ చాలా ఉన్నాయండి సరుకు ఇక్కడ.
గదిలో దాకలండి.
డిబ్బీలు.
ఆ గదిలో దాకలు.
ఆహా! ఇక్కడ కూడా రకరకాల దాకలండి. పెద్ద పెద్ద బాణలు. ఇదివరకు చాకలోళ్ళు బట్టలు అయ్యానండి.
హ్మ్. అయ్యేనండి. ఆ! అవును.
ఇప్పుడు ఆ చాకలోళ్ళు బట్టలు ఉడకబెట్టడాలు కూడా లేవండి.
అదే ఎవరో ఒకరు ఉంటారు కదండీ.
చేతస్థంగా ముసలోళ్ళు ఇంకా పని వదులుకోలేక ఆ చేసేవాళ్ళు ఆ ముసలోళ్ళు అయ్యి పట్టుకెళ్తా ఉంటారేమో ఈ బాణలు.
ఆ! మరి ఆ పని చేస్తా. ఆ! అవునండి. కాలం చలివేంద్రాలకు కూడా ఇయ్యేనండి.
ఆహా!
చలివేంద్రాలకి రేపు
ఇవన్నీ రాత్రులు ఇలాగే వదిలేస్తారా అండి?
ఆ! రాత్రి కుండనేది ఎవరు తీయరండి.
తీరా?
ఆ! తీ ముట్టు తీయరండి కుండ.
సామాన్యంగా కుండ ఎవరు ముట్టుకోరటండి.
అస్సలు ముట్టు ఆ!
అలా తీయడం అనేది దరిద్రం, ఇంటికి దరిద్రం అటండి.
ఇంటికి.
ఇలా కొత్త కొత్త విషయాలు మనకి చాలా విషయాలు తెలుస్తున్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా రకరకాల సైజుల్లో కుండలు. పోలు పెడుతున్నారండి మల్లీశ్వర్ గారు. ఈ కుండల కోసమే వచ్చాం మేము ఇక్కడికి. మనకి మల్లీశ్వర్ గారు కుండలో తయారు చేసే మట్టి గురించి చాలా సవివరంగా మోటార్ ఆన్ చేసే మట్టి ఎలా వస్తుంది అన్నది కూడా చూపించారు. అంటే మట్టి చివరి స్టేజ్ కుండల తయారీకి ఆ మట్టి ఎలా ప్రిపేర్ చేస్తారన్నది స్టేజ్ వైజ్గా మనకు వివరించారు. ఇప్పుడు నాగేశ్వరరావు గారు ఈ కుండలు అవి ఒకసారి మీరు ఏమైనా వివరించగలరా, ఎలా తయారు చేస్తారు ఏంటన్నది?
మామూలు కింద మట్టు ఇది ఇది తయారవుద్ది.
ఓకే. ఇదా అండి?
ఉంది
అంటే కొండంతా ఒకసారి తయారవ్వదా?
ఆవదు పూజ విషయంలో.
ఆహా!
అయిపోయిన తర్వాత ఎండకి ఎట్టాక కొంచెం పై భాగం ఎండి ఎండిపోద్ది.
ఆ!
ఎండిన తర్వాత ఇలాంటి మోల్డ్లో కట్టి ఇలా ఇచ్చి ఈ షేప్లో అవుతుంది.
ఆహా! మరి ఈ రెండు అతుక్కోవడం అనేది?
అది మా మాకు ఆ పదును తెలిసిపోద్ది.
ఆహా! ఎక్కువ ఎండిపోకూడదు.
ఎక్కువ ఎండిపోయిందంటే అటు ఇటు పోద్ది బతుకు.
అతుక్కోవు. ఆహా!
అంటే కింద భాగం మొత్తం వాటర్ ఎలాగ వస్తుంది.
ఆహా!
వచ్చిన తర్వాత కిందనే మెత్తగా ఉంచులా చేసుకుంటాం.
ఆ!
ఆ చేసుకున్న తర్వాత అంచు షేప్ తర్వాత లాగుతుంది, ఒకే డైరెక్టర్ అవ్వదు
ఇప్పుడు ఈ కింద కొంచెం ముక్క ఒకసారి, పైనంతా ఒకసారి.
ఒకసారి.
హ్మ్.
అది ఎలా కట్టిన వాళ్ళు అనమాట. అది
ఓకే. ఓకే. ఇప్పుడు ఇయన్నీ ఇలా నీడకి ఆరబెట్టుకునండి. ఆ తర్వాత ఎన్నాళ్ళకి రంగేస్తారండి?
ఇలా నీరు పెట్టాలి. నేను మన్నాడు వేసేస్తాం లేండి, రంగు ఏమో మామూలు వేసేస్తాం.
మర్నాడు. ఆ!
నీరు పట్టిన ఆరాలి, ఎండకేస్తే ప్రేల్చర్ అయిపోతుంది.
హ్మ్. నీడ పట్టున ఆరాలి. ముక్కలైపోతాయి.
ఎండ ఎండ ప్రతి మట్టి కూడా సూట్ అవ్వదు. నీరు ప్రాబ్లం అన్ని మట్లు సూట్ అవ్వవు, కొన్ని చెట్లు సూట్ అవుతుంది.
ఆ! ఆ! సూటవ్వవు. హ్మ్. అది చూసేవాళ్ళమండి చిన్నప్పుడు మా ఇంటి దగ్గరలో కుమ్మరుండేవాళ్ళు. చాలా సేపు తొక్కేవాడాయన. అయ్య బాబోయ్!
మరి తొక్కడం
రోజు అమ్మో! మేమెప్పుడు చూసినా తొక్కుతానే ఉండేవారు. మాకు ఆ కుండ చేయడం కూడా చూసేవాళ్ళమండి. కర్ర పెట్టి ఇలా తిప్పి చేసేవారు.
కర్రలు తిప్పుకోండి, ఆచార్లు ఉన్నాయి ఇక్కడ.
ఆ!
మట్టి అలా వడకెట్టాలండి.
చెప్పారండి. చెప్పారు. మట్టి వాడకట్టడం గురించి, ఆ తర్వాత మళ్ళీ దాన్ని గట్టిపడేలాగా చేయటం, ఆ తర్వాత ఊ ఊక కలుపుతా మిషన్‌లో వేయడం, ఇవన్నీ కూడా మల్లేశ్వరి గారు స్టెప్ వైస్‌గా వివరించారండి.
చెయ్యాలి, పైకి చెయ్యాలి. అలా మేము అంటే ఇది వర్క్ అంతా మనదే.
ఇయన్నీ మీరు తయారు చేసిన కుండలేనా అండి? ఎన్నాళ్ళు పడతదంటారు ఇన్ని కుండలు చేయాలంటే?
అంటే మా వర్కర్స్ ఉంటారు, అన్ని రకాలుగా నడిపిస్తాము.
ఈ వర్కర్స్ కూడా మీలో దొరుకుతారా అండి? హ్మ్. పీసు లెక్కన రేటు తీసుకుంటారా అండి వాళ్ళు?
వాళ్ళు చేసుకొని బాగానే వెళ్ళిపోతారు. ఇవన్నీ ఒకటి చేసి మనకు కాదు కదా,
ఆ! అంటే ఇప్పుడు అయన్నీ ఆళ్ళు ఆ పాత్ర చేయడం వరకే. దాన్ని నీడని ఎండబెట్టుకోవడం, కాల్చుకోవడం ఇదంతా మీ పనే.
అంతవరకు అన్నీ అంతా నాదే పని.
ఇప్పుడు హోటల్స్‌కేసేస్తారు కదా! మీరు మీకు ఎంత పడుతుందండి కుండ మీరు హోటల్‌కిచ్చే?
మా పద్నాలుగు రూపాయలు ఇస్తాడండి.
అది మాకు ఆ కుండలో పెట్టడంతోటి మా దగ్గర నుంచి మినిమమ్ మూడు వందలు, నాలుగు వందలు కుండ బిర్యానీ అనేది ఇప్పుడు ఫేమస్ అయిపోయింది.
రెండు వందల తొంభై రెండు వందల ఎనభై లాగుతారు. ఆ రావులపాలెం అంతా అదే పరిస్థితి.
రావులపాలెం ఏంటండి, మనకు కూడా ఇక్కడ రకరకాలుగా వచ్చేసినాయి కదా కుండ బిర్యానీ అనేది. అందులో జనాలు కూడా ప్లాస్టిక్ కంటే కుండ మంచిదని.
అదే ఇది కలకట్ట
కుండ ఇది ఎక్కడిదండి? కలకత్తా అండి. మీరే ఇన్ని రకాలు చేస్తున్నారు. మళ్ళీ మీకు కలకత్తా ఎందుకండి?
తేవాలా ఒక అన్నీ మరి ఈ పెరుగుకండి.
<chuckles> అంటే వెరైటీ అన్నీ చూపించాలి జనాలకి. ఇది దేనికండి? పెరుక్కా? మన మన కుండలో పెరుక్కి దీనికి తేడా ఏంటి?
మనకుండా పెరుగు చేస్తారు, ఇది పెరుగు చేస్తారు. ఇది లీటరు అర లీటర్లు అని లెక్క ఉంటాయి.
ఆ! మీకు మరి గిట్టుబాటు అవుతదా?
ఆ తర్వాత గ్లాసు ఇది చూడండి, ఇది మోల్డింగే టీ గ్లాసు మరి కాల్చిందే మట్టిదే.
ఆ! ఆ! ఇది కాల్చిందే అంటారా? ఆ! అదే. అదే. అది మేము ఢిల్లీ ఢిల్లీ, కలకత్తా వైపు వెళ్ళామనుకోండి వీటిల్లో టీ తాగడానికి ఇష్టపడతాం.
మరి మట్టిలో కావాలని మట్టిలో తెస్తాం. అవును, మరి అక్కడే అలాగే అదే కదా కురిపీలు అవి ఉంటాయి.
<chuckles> అదే అయ్యే కదా! ఆ!
అవును, రకరకాల వాళ్ళు వాళ్ళు పడేస్తారు.
ఇలా వాడేసి అలా పడేస్తా ఉంటారండి ఆళ్ళు. ఆ! అవును. నాకు డౌటు ఇప్పుడు మీరు చేయగలిగే కుండలో మళ్ళీ అక్కడి నుంచి తెప్పించడం ఎందుకు?
తెప్పించాలి మనం ఎంతవరకు శక్తి మా మానేస్తున్నారు కదా పని ఉద్యోగం కిట్టక.
మరి మీకు ఇది గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అంటే ఒక ఒక సర్కిల్ ఒక రన్ నడుస్తుంది.
అది ఒక సరుకు మన దగ్గర నుంచి
ఆహా, అలాగని కాదు, నేను ఇందు మీద బతుకుతున్నాను కాబట్టి ఒక ఐదు పైసలు వచ్చినా పది పైసలు వచ్చినా చాలు అన్న లెక్కల్లో ఎక్కడ కుమ్మరోళ్ళు ఉన్నారో అక్కడ మళ్ళీ మళ్ళీ మేము హోల్సేల్ చేస్తుంటాం. అది మా లెక్క.
అంటే సరుకు మీ దగ్గర తెచ్చుకోవడం కోసం మొత్తం అంతా తయారీ అనేది మీకు సాధ్యం కాకపోయినా కాకపోయినా బయట నుంచి అంటే కస్టమర్ పోకుండా చూసుకుంటున్నారు.
మళ్ళీ మరి మానేసి ఉన్నారు కుర్రోళ్ళు, జాబులకో దేనికో పోతున్నారు, లేకపోతే కూలికి ఉన్నారు. అది అంతవరకే
మేము వేసవకాలం వచ్చింది అంటే ఏయో కుండలు తెచ్చుకుని కూజాలు అని వాడుకోవడము, లేదంటే కర్రీ పాయింట్లు వాటిల్లోనూ బిర్యానీలు కుండ బిర్యానీ అని తెచ్చుకోవడం, కుండ పెరుగని తెచ్చుకోవడమే. కానీ ఆ కుండ తయారీ వెనుక ఇంత కృషి ఉంటుందని
తెలీదు మరి.
అదనే తెలియదు.
మీ ఈరోజు మీ ద్వారా మాకు తెలిసింది. మల్లేశ్వరి గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళిద్దరూ కూడా మనకి ఈ కుండల తయారీ వెనుక ఈ కుమ్మరి వాళ్ళు అంటే అనువంశికంగా వీళ్ళకి వస్తున్నది కాబట్టి ఆ నైపుణ్యంతో చక్కగా కుండలు తయారు చేయడం ఇవన్నీ మనం చూడగలిగాము. ఆ మెటీరియల్స్ అవి కూడా ఎలా తయారవుతాయి ఏంటన్నది కూడా తెలుసుకోగలిగాము. చాలా కొత్త కొత్త విషయాలు తెలిసినాయి కదండి మనకి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. అమ్మ మీకు కూడా ధన్యవాదాలు. అయ్యా మీకు కూడా ధన్యవాదాలమ్మా, ఇంత మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు.
Please like, share and subscribe my channel.